ఫ్రెండ్స్, మనం కనుక గమనించినట్టయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక మునుపు, వెళ్ళిన తర్వాత, అలాగే బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఇలాగా చెప్పాలి అంటే అణు అణువున తేజు అలాగే అమర్ ఇద్దరు కూడా ఎంతలా సపోర్ట్ చేశారో మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ చాలా అద్భుతంగా గేమ్ ఆడాడు. కానీ తను బిగ్ బాస్ హౌస్కి వచ్చేసరికి చాలా డిప్రెషన్లో ఉన్నాడు. కావ్యతో తనకి బ్రేకప్ అయిన తర్వాత ఆ దెబ్బ నుంచి కోలుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. బిగ్ బాస్ హౌస్లో ఎక్కడ లేని పనులన్నీ చేశాడు, ఆడలన్నీ టాస్క్లన్నీ ఆడాడు. కారణం ఏంటి అంటే తన మానసికమైన అంటే బ్రేకప్ స్టోరీ నుంచి బయటపడటానికి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్యని నిఖిల్ని కలపడం కోసం అమర అండ్ తేజు ఇద్దరు ఎంతలా ప్రయత్నించారంటే అంతలా ప్రయత్నించారు. మనందరికీ ఒక విషయం తెలిసిందే, కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉండొచ్చు, ఎంతో వెలకట్టలేని చదువులు విలువలు మన దగ్గర ఉండొచ్చు. కానీ ఇవన్నీ ఒక ఎత్తైతే ఒక అద్భుతమైన బెస్ట్ ఫ్రెండ్ ఉండడం ఒక ఎత్తు. ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటే ప్రపంచంలో అన్నీ సాధించొచ్చు అనేది నేటి తరం యువత చెప్పే ఒక నానుడి. అయితే అమర్దీప్ గురించి చెప్పాలి అంటే నిఖిల్ అదే మాట చెప్పాడు, నాకు అమర్ ఫ్రెండ్గా దొరకడం నా జన్మ జన్మల అదృష్టమని. అయితే నా కోసం, నా ప్రేమ కోసం, నా బాధను తొలగించడం కోసం అమర్ తేజులు ఎంతలా కష్టపడ్డారో నాకు మాత్రమే తెలుసు. తేజు ఎప్పుడూ నాకు ఒక సొంత సిస్టర్ లాగానే నా కోసం పోరాడింది. బహుశా వాళ్ళిద్దరి రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోలేనేమో. వాళ్ళిద్దరూ ఎప్పుడూ నాకు నా గుండెల్లో ప్రాణం కన్నా ఎక్కువగా నేను వాళ్ళని ఇష్టపడుతుంటాను. వాళ్ళిద్దరి జీవితం ఎంతో గొప్పగా ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు నిఖిల్. మరి అంతే కదండి, ఒక ఫ్రెండ్ అనేవాడు రియాలిటీగా ఎప్పుడు మనకి సహాయపడతాడనేది ఇలాంటి సమయాల్లోనే తెలుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అమర్ తేజులు వాటికి మినహాయింపు కాదని చెప్పుకోవాలి.